డాక్టర్ వేదవతి పరిస్థితి చెప్పడంతో శ్రీకర్ ఏడుస్తూ హాస్పిటల్ గోడలను తన రెండు చేతులతో గుద్దుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అవని వెళ్ళి బావా అని చెప్పి అనటంతో, అవని అమ్మ చనిపోతుందా? అమ్మ మనకు దూరం అయిపోతుందా? అమ్మను చంపే రోగం అమ్మ ఒంట్లో ఉందా? చెప్పు అవని చెప్పు, ఇన్ని రోజులు మనం దీన్ని గమనించలేదా? అమ్మ లేకపోతే మనమంతా అనాథలమైపోతాము. మన కుటుంబమే కాదు, అక్కడ 10 ఊర్లు అన్యాయం అయిపోతాయి. అమ్మవారికి పరమ భక్తురాలైన అమ్మ మీద అమ్మవారికి ఎందుకంత కోపం? అమ్మను అమ్మవారు తీసుకెళ్ళిపోవాలనుకుంటుందా? అమ్మ ఏం తప్పు చేసింది? ఏం పాపం చేసింది అని శ్రీకర్ చెప్తూ ఉంటే, ఊరుకో బావా ఊరుకో, ఒక్కొక్కసారి మనం అనుకోని అద్భుతాలు జరుగుతాయి. 24 గంటలు మాత్రమే సమయం ఉందని చెప్పిన పేషెంట్లో కూడా తలకిందులైన రోజులు ఉన్నాయి. మన ప్రయత్నం మనం చేద్దాము, మందులతో తగ్గుతుందేమో ప్రయత్నించి చూద్దాం, ఈ వైద్యం కాకపోతే మరొక వైద్యం చేపిద్దాము. అత్తయ్య ప్రాణాలు కాపాడగలిగే సంజీవిని ఎక్కడో ఒకచోట ఉంటుంది బావా, ఉంటుంది. ఆ సంజీవిని ఎక్కడ ఉన్నా కనిపెడదాం, అత్తయ్య రోగాన్ని నయం చేద్దాం. అత్తయ్య పైకి బాగానే ఉన్నా లోపల ఆ రోగం అనేది అత్తయ్యను తినేసింది. ఇప్పుడు మనం బాధపడితే అత్తయ్యకు విషయం తెలిసిపోతుంది. మనం అత్తయ్యకి ఎప్పటికీ ఈ విషయం తెలియకుండానే చూడాలి బావా. ఇంట్లో కూడా ఈ విషయం చెప్పొద్దు, సమయం వచ్చినప్పుడు అందరికీ చెప్దాము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వేదవతి వచ్చి శ్రీకర్ అని చెప్పి అనటంతో అవని శ్రీకర్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. నేను మీకోసం అక్కడ వెయిట్ చేస్తుంటే మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మెడిసిన్స్ కోసం వచ్చామత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది. డాక్టర్ నా గురించి ఏం చెప్పారు, రిపోర్ట్స్లో ఏముందంట అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు లేచి తిరగటమే ఆలస్యం అత్తయ్య, మీ రిపోర్ట్లన్నీ కూడా ఇంతకు ముందు కంటే చాలా బెటర్మెంట్గా ఉన్నాయని డాక్టర్ చెప్పారు అని అవని చెప్తూ ఉంటే, నిజమా, నాకు చాలా సంతోషంగా ఉంది అని వేదవతి చాలా సంతోషపడుతూ, మరి నాకు బాగానే ఉన్నప్పుడు ఈ శ్రీకర్ ఎందుకు ఏడుస్తున్నాడు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని టెస్టుల కోసం లోపలికి తీసుకెళ్ళినప్పుడు అమ్మకు ఏమవుతుందోనని బావ కంగారు పడ్డాడు అత్తయ్య. డాక్టర్ రిపోర్ట్లన్నీ చెక్ చేసి ఎలాంటి ప్రమాదం లేదు, అంతా బాగుందని చెప్పేసరికి బావ సంతోషంతో కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకున్నాడు. గుండె బరువెక్కినప్పుడే కాదు, గుండెలో నుంచి భారం దిగిపోయినప్పుడు కూడా కన్నీళ్లు వస్తాయి కదా అత్తయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అవునా శ్రీకర్ అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి శ్రీకర్ వేదవతి దగ్గరకు వెళ్ళి, అమ్మా నువ్వు పూర్తి ఆరోగ్యంగా ఉన్నావు, నువ్వు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి గుండె నిండా బాధతో శ్రీకర్ వేదవతిని ముద్దు పెట్టుకుంటాడు. ఊరుకో శ్రీకర్, చిన్నపిల్లల్లా ఏంటి ఇలా ఏడుస్తున్నావు? నాకు ఏమైనా ప్రాబ్లం ఉందంటే ఏడవాలి, కానీ నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నానంటే నువ్వు ఎందుకు ఏడవటం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అవని వెళ్ళి శ్రీకర్పై చెయ్యి వేసి శ్రీకర్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇక వెళ్దామా అని వేదవతి అడగటంతో, బావా వెళ్దామా అని చెప్పి అవని అంటుంది.
ఇక అవని శ్రీకర్ వేదవతిని తీసుకొని ఇంటికి బయలుదేరతారు. మరోవైపు ప్రసాదరావు వేదవతి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. నా పని పూర్తవగానే హాస్పిటల్కు వెళ్ళుంటే బాగుండేది అని ప్రసాదరావు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ్ కూడా వేదవతి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పెద్దమ్మగారు పూర్తి ఆరోగ్యంగా ఉన్నారని డాక్టర్ చెప్తారు. పెద్దమ్మగారికి ఏం కాదు, నాకు వచ్చింది పీడకల మాత్రమే అని అక్షయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ వేదవతిని తీసుకొని ఇంటికి వచ్చేస్తారు. శ్రీకర్, నా పని పూర్తవగానే నీకు ఫోన్ చేశాను, కలవలేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే హాస్పిటల్ లోపల సిగ్నల్స్ సరిగా లేవు నానా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా బయటికి వస్తారు. అత్తయ్య గారికి డాక్టర్ ఏమన్నారు అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. పూర్తి ఆరోగ్యంగా ఉన్నానంటమ్మా, ఎలాంటి సమస్య లేదంట, మెడిసిన్ మార్చి రాశారు, మెడిసిన్ పూర్తయిపోయిన తర్వాత నేను మెల్లగా నడవచ్చంట అని వేదవతి చెప్తూ ఉంటుంది. అలా అని చెప్పి డాక్టర్ అవని శ్రీకర్లకు గట్టిగా చెప్పారంట అని వేదవతి చెప్తూ ఉంటే, మేము చెప్పిన అబద్ధమే మీరు ఇప్పుడు ఇంత సంతోషంగా ఉండటానికి కారణమైంది అత్తయ్య అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా, నువ్వు నా శౌర్యకు పుట్టే పిల్లల్ని చూడాలి, వాళ్ళ పిల్లల్ని కూడా చూడాలి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు, మీరు నెక్స్ట్ పండుగకి శౌర్య చేత పల్లెటూరులో ప్రసాదం చేపించాలి, ముక్కు పుడక నాకు అందించాలి, ముందు ముందు చాలా కథనే ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మా, నీకేమవుతుందోనని నువ్వు హాస్పిటల్కు వెళ్ళిన దగ్గర నుంచి కంగారు పడ్డాను అని వసంత చెప్తూ ఉంటే, నీ మొహంలో నాకు కంగారు కనిపించలేదే వసంత అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నీకు ఈ మధ్యన చూపు వచ్చింది కదా, నీకు కనిపించదులే అని చెప్పి వసంత అంటుంది. అత్తయ్య, మీరు హాస్పిటల్కు వెళ్ళేటప్పుడే అనుకున్నాను గుండ్రాయిలా ఉన్నారు, సెంచరీ కొడతారని అన్నట్టుగానే సెంచరీ కొట్టేస్తారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. వేద, ఏమవుతుందోనని కంగారు పడ్డావు, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నావా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. డాక్టర్ చెప్పిన మాటలు అవని శ్రీకర్ నాతో చెప్పగానే నాకు కొండంత బలం వచ్చేసిందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ వేదవతి దగ్గరకు వచ్చి, పెద్దమ్మగారు, మీరు 10 ఊర్ల బాగు కోసం పోరాడుతూ ఉంటారు, అలాంటి మీకు ఏమీ కాదు, మీరు సంతోషంగా నిండు నూరేళ్ళు ఉంటారు పెద్దమ్మగారు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఏయ్, నువ్వు గ్రానికి ఎదురు పడకు, నువ్వంటే గ్రానికి అసలు నచ్చదు అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఎందుకు నువ్వు ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడతావు అని అక్షయ శౌర్యను అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నిహారిక ట్రైనింగ్లో పెరిగింది కాబట్టి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా, నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవును, అందరూ మాట్లాడుతున్నారు, మీరిద్దరు మాత్రం మాట్లాడకుండా ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అనుమానంగా ఉంది అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అత్తయ్య హెల్త్ బాగుందని చెప్పి డాక్టర్ చెప్పిన వెంటనే ఇదంతా నా వల్లే జరిగిందని అవని తెగ గంతులు వేసేది. అలాంటి అవని ఎందుకు అలా సంతోషంగా లేకుండా అలా డల్గా ఉంది? అత్తయ్య కోలుకోవడం అవనికి ఇష్టం లేదా అని లావణ్య అంటూ ఉంటుంది. నేను చెప్పాల్సిందంతా అత్తయ్య చెప్పింది, ఇంకా నేనేం మాట్లాడాలి అని అవని అంటుంది.
అత్తయ్య మీరు టాబ్లెట్స్ వేసుకొని రెస్ట్ తీసుకోవాలి, బావా అత్తయ్యను తీసుకెళ్దాం పదా అని అవని చెప్తుంది. శ్రీకర్, ప్రసాదరావు, అవని వేదవతిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతారు. నువ్వేంటే మా గ్రానీకి ప్రతిసారి దగ్గర వలన అలా వెళ్తున్నావు అని చెప్పి శౌర్య అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. మా అమ్మకు అసలే నువ్వంటే పడదు, కాస్త దూరంగా ఉండు అని కృష్ణబాబు చెప్తూ ఉంటే ఆవిడ ఈస్ట్లో కొట్టిందంటే నువ్వు వెస్ట్లో పడతావు అని చెప్పి లావణ్య అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి పో అని శౌర్య అనటంతో అక్షయ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రసాదరావు వేదవతికి మెడిసిన్ ఇస్తూ ఉంటే వేదవతి మెడిసిన్ వేసుకుంటుంది. వేద, హాస్పిటల్కు వెళ్ళేటప్పుడు ఎంతో దిగులుగా వెళ్ళావు, ఇప్పుడు చూడు ఎంత సంతోషంగా ఉన్నావో అని ప్రసాదరావు అంటూ ఉంటే డాక్టర్ నేను త్వరలోనే కోలుకుంటాను, నడుస్తాను అని చెప్పారంటండి, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. మావయ్య అత్తయ్యతో ఎక్కువ పనులేమీ చేపించకండి, మీకు ఏమైనా కావాలంటే మమ్మల్ని అడగండి, మేం చేసి పెడతాము, అత్తయ్య మెడిసిన్ వేసుకొని రెస్ట్ తీసుకునేలా చూడండి అని అవని చెప్తూ ఉంటుంది. సరే మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక మేము వెళ్తాము, అత్తయ్య రెస్ట్ తీసుకోండి అని చెప్పి అవని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అవని ఒక్క నిమిషం ఆగు, బయట వాళ్ళు అన్నారని కాదు, అందరూ ఇంత సంతోషంగా ఉంటే నువ్వు శ్రీకర్ మాత్రం ఎందుకు అంత డల్గా ఉన్నారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు శ్రీకర్ చాలా డల్గా ఉన్నారు, వేద క్యూర్ అవుతుందన్న సంతోషం మీ మొహంలో కనిపించట్లేదు అని ప్రసాదరావు అంటూ ఉంటే లేదు మావయ్య మేము చాలా సంతోషంగా ఉన్నాము అని అవని చెప్తూ ఉంటుంది. సరే మావయ్య మేము వెళ్తాము అని చెప్పి అవని శ్రీకర్ వేదవతి రూమ్లో నుంచి బయటకు వచ్చి కళ్ళ నీళ్లు కళ్ళల్లోనే కుక్కుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా టెర్రస్ మీదకు వెళ్తారు. అత్తయ్యకు ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు, ఈ విషయం ఎలాగైనా సరే మామయ్యకు చెప్పాలి అని అవని చెప్తూ ఉంటుంది. మన పరిస్థితే ఇలా ఉందంటే ఒకవేళ రేపటి రోజున నాన్నకి అమ్మ పరిస్థితి ఇది అని తెలిస్తే తట్టుకోగలరా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు అత్తయ్యకు మామయ్యకు నిజం చెప్పాల్సిందే కదా అని అవని అంటుంది. అసలు అమ్మకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో అని శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు. ఏదో ఒక రోజు మామయ్యకు డాక్టర్ చెప్పిన విషయాలు చెప్పాలి, అత్తయ్య ఎక్కువ రోజులు బ్రతకదు, బ్రతికినంత కాలం సంతోషంగా ఉండేలా చూసుకోమన్నారని డాక్టర్ చెప్పినట్టు మామయ్యకు చెప్పాలి. మామయ్యకు చెప్పిన మరుక్షణమే అత్తయ్యకు చెప్తారు, అప్పుడు ఎలా అని అవని శ్రీకర్తో అంటూ ఉంటే తెలిసేటప్పుడు తప్పకుండా తెలుస్తుంది అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అవని ఏడ్చుకుంటూ పక్కకు తిరిగేసరికి అక్కడ అక్షయ ఉంటుంది. అక్షయను చూసి అవని షాక్ అవుతుంది. ఇంకా అక్షయ అవని దగ్గరకు వస్తుంది. మీరు మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను అని అక్షయ్ చెప్తుంది. అక్షయ, తెలిసే టైంకి తప్పకుండా ఈ నిజం అత్తయ్యకు తెలుస్తుంది, కానీ అప్పటి వరకు నువ్వు ఈ విషయాన్ని బయట పెట్టవద్దు అని అవని చెప్తూ ఉంటే నేను బయట పెట్టను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. పెద్దావిడ ఉన్నంతకాలం సంతోషంగా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు శ్రీకర్ సారు ఇద్దరూ కలిసి అన్ని విషయాల్లో ఒకటిగా ఉండి సమస్యలను పరిష్కరిస్తారు.
కానీ ఈ సమయంలో ఇలా చెప్తున్నానని అనుకోకండి. మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం లేదని పెద్దమ్మ గారికి తెలుసు. ఆవిడ సంతోషం కోసం మీరిద్దరూ ఒకటవ్వచ్చు కదా. ఆవిడ ఉన్నంతకాలం సంతోషంగా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా అని అక్షయ అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. చిన్నదానివైనా చాలా చక్కగా చెప్పావమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అమ్మ సంతోషంగా ఉండటం కోసం పాత విషయాలను తుడిచే ప్రయత్నం చేస్తాను అని శ్రీకర్ అక్షయ్తో చెప్తూ ఉంటే, మరి మీరు అని అవనిని అడుగుతూ ఉంటుంది. నేను కూడా గతం తాలూకా జ్ఞాపకాలను మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి అవని అక్షయ్తో చెప్తూ ఉంటుంది. మీరిద్దరూ కలిసి పెద్దమ్మగారి సంతోషంగా ఉండటం కోసం ప్రయత్నం చేయండి. గతాన్ని తలుచుకుంటూ ఎన్ని రోజులు బాధపడతారు? కలిసి ఉంటేనే కదా బంధం, కలిసి ఉంటేనే కదా సుఖం. ఒకే ఇంట్లో కలిసి ఉంటూ ఎవరి మొహం తీరడం వాళ్ళు ఉండటం ఎంతవరకు మంచిది? మీ విషయంలో మంచి జరగాలని కోరుకుంటున్నాను. పెద్దమ్మగారి విషయంలో కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అక్షయ అవని శ్రీకర్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ వెళ్ళిపోయిన తర్వాత అవని శ్రీకర్ గతంలో జరిగిన విషయాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. నా కుటుంబం తరపునే నేను నిలబడతాను, నువ్వు తప్పు చేశావు అని శ్రీకర్ అన్న మాటలను అవని గుర్తు తెచ్చుకుంటుంది. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా చెరొక దారిన వెళ్ళి ఆలోచిస్తూ ఉంటారు. అవని, గతంలో జరిగిన వాటికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను. గతాన్ని నేను తిరిగి తీసుకురాలేవను, కానీ ముందున్న జీవితంలో నీకు కంటతడి పెట్టకుండా చూసుకుంటానని నేను నీకు మాట ఇస్తున్నాను. నిన్ను ఎన్నో సందర్భాల్లో నా కౌగిళ్ళలోకి తీసుకోవాలనుకున్నాను. నా గుండెల్లో నువ్వే ఉన్నావు, నా గుండెల్లో నీ రూపమే ఉంది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, ఇక అవని మాత్రం అక్షయ్ చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ నా గుండెల్లో నువ్వే ఉన్నావు అవని అని చెప్పడంతో అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.